సో అందరికీ very good morning and warm welcome to this academy friends. 3 updates ఇస్తానండి. ఒకటి, యెస్టర్డే నేను అనౌన్స్ చేసినటువంటి free test series or free targets and టెస్ట్లకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్. రెండోది, డాక్టర్ BSL హనుమంతరావు గారి ఏపీ హిస్టరీ బుక్లో పేజ్ నెంబర్ 112లో ఉన్నటువంటి సప్తమాతృకా శిలల ఆరాధన అనే దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, మేబీ ఎగ్జామ్లో అడగొచ్చు, దాని గురించి వివరిస్తాను. అండ్ లాస్ట్లీ మన యాప్లో ఉన్నటువంటి వివిధ రకాల కోర్సుల యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. ముందుగా ఫ్రీ టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమిటి అంటే, ఈ రోజే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. జస్ట్ ఈ రోజు అంటే ఈరోజు 10 జూన్ 2024 ఈ రోజు స్టార్ట్ అయింది. ఏం చేయాలి ఈ టెస్ట్ సిరీస్లో మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే, వెరీ సింపుల్, జస్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే, రోజు మీకు టార్గెట్స్ ఇస్తాం. ప్రతిరోజు మీకు టార్గెట్ ఉంటుంది. ఈ పర్టికులర్ టాపిక్ చదవండి అని చెప్పి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి AP history, Indian polity, Indian economy and science and టెక్నాలజీకి సంబంధించిన టార్గెట్స్ మీకు ప్రతిరోజు ఉంటాయి. ఆ టార్గెట్స్ ఏంటో చూసుకొని మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకం ఏదైనా సరే, ఏదైనా చూస్ చేసుకొని దాని నుంచి చదువుకొని రాత్రి 8 గంటల లోపు నేను పెట్టే టెస్ట్ రాయాలి. Free test series 5 MCQs ఉంటాయి ఫ్రెండ్స్. వెరీ క్వాలిటీ MCQs. అంటే వీక్లీ మీకు 35 MCQs మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. సార్ మేము డైలీ రాయలేమనుకుంటే వీక్లీ వన్స్ ఈ 35 MCQsని ఒకేసారి అటెంప్ట్ చేసినా కానీ నో ఇష్యూ. సో ఈ విధంగా మనం చిన్న చిన్న అడుగులు వేస్తూ వెళ్తే ఎగ్జామ్ టైం నాటికి మనకి అది చాలా పెద్ద ప్రయోజనకారి అవుతుంది. Very much benefit you will get అన్నమాట. So please make utilize of things. And free టెస్ట్లు అని చెప్పి 5 MCQs అని చెప్పి 1 వర్డ్ క్వశ్చన్స్ అలా స్టేట్మెంట్స్ రూపంలో ఇచ్చేసి కింద ABCD type of questions అడగను. చాలా టైం వెచ్చించి the best MCQs, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటి, ఆ ట్రెండ్కి తగ్గట్టుగానే BSL హనుమంతరావు అయినా ఇంకో సబ్జెక్ట్ అయినా ఇంకో సబ్జెక్ట్ అయినా లెంతీ క్వశ్చన్సే ఉంటాయి మీకు. ఈ 5 MCQs మీకు 5 × 4 20 MCQsతో సమానం అవుతాయి. అలా ఉంటాయి questions. So please make utilize of this thing. నా వంతుగా సహాయపడాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాము. అయితే ఎట్లా ఉంటాయి అప్డేట్స్ అంటే, సపోజ్ ఈరోజు మీకు మార్నింగ్ అప్డేట్ ఇచ్చాను ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో. ఏమిటి అంటే, శాతవాహన అనంతరయుగ పాలన సామాజిక ఆర్థిక పరిస్థితుల మీద లక్ష్యం టార్గెట్ ఇవ్వటం జరిగింది.
ఈ టార్గెట్‌కి సంబంధించినటువంటి టెస్ట్ లింక్ కూడా ఆల్రెడీ ఈరోజు మార్నింగే నేను పోస్ట్ చేశాను యాప్‌లో. జస్ట్ ఈ గ్రూప్‌లో, ఈ టెలిగ్రామ్ ఛానెల్‌లో యాడ్ అవుతే ఈ టార్గెట్ చదువుకున్నట్లయితే జస్ట్ ఆ టెస్ట్ లింక్ మీద క్లిక్ చేసి మీరు టెస్ట్ అటెంప్ట్ చేసేయొచ్చు. మంచి మార్కులు సాధించడానికి ఏ బుక్ చదవాలనేది కూడా చెప్తాను. డాక్టర్ BSL హనుమంతరావు గారి బుక్కే చదవమని చెప్తాను నేనైతే. మీ దగ్గర ఉన్న ఏదైనా బుక్ చదువుకోవచ్చు. ఆల్ the best అని చెప్పేసి ఇచ్చాను. ఫస్ట్ లింక్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. సో, డే 1 కదా ఈరోజు. ఫ్రీ టెస్ట్ అప్డేట్ చేయటం జరిగింది. శాతవాహన అనంతరయుగం, పాలన, సామాజిక, ఆర్థిక పరిస్థితులు. ఆ మూడే. పాలనా పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు. ఆ మూడే ఈరోజు టార్గెట్. మీ డైలీ ప్రిపరేషన్‌కి తోడుగా దీన్ని టార్గెట్‌గా యాడ్ చేసుకొని అటెంప్ట్ చేసుకోండి. మీరు పోటీలు ఎక్కడున్నారో తెలుస్తుంది. The best MCQs friends. కావాలంటే మీరు అవి చూడొచ్చు ఒకసారి. సో, ఈ రకంగా ఈ యొక్క ఇనిషియేటివ్‌ని మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. రెండోది, ఇప్పుడు BSL హనుమంతరావు గారి బుక్‌లోని పేజ్ నంబర్ 112లో కొత్త ఎడిషన్‌లో సప్తమాతృకల ఆరాధన ప్రస్తావన ఉంది. Very very important. మామూలుగా అభ్యర్థి దీని గురించి చదువుకునేటప్పుడు ఓవర్‌లుక్‌లో వెళ్ళిపోతాడు. దేవాలయాలలో సప్తమాతృకలను నెలకొల్పి ఆరాధించేవారు శాతవాహన అనంతర యుగంలో. సప్తమాతృకల ఆరాధనా సాంప్రదాయము శాతవాహన అనంతర యుగము, that is క్రీస్తు శకం 200 నుంచి 600 మధ్య కాలంలో ఉన్నటువంటి పీరియడ్‌లో స్టార్ట్ అయింది. అసలు సప్తమాతృకలు అంటే ఏమిటి అనేది ఐడియా ఉంటే కానీ మీకు అర్థం కాదు. సప్తమాతృకల గురించి నేను యెస్టర్డే క్లాసులు చెప్పాను. మొత్తం శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితుల మీద నేను ఒక సెషన్ అలా తీసుకున్నాను. శాతవాహన అనంతర కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితుల మీద 1 అవర్ సెషన్ తీసుకున్నాను. వెరీ డీప్‌గా నా మెటీరియల్, నా పీడిఎఫ్ ఇవ్వటం జరిగింది. సో, సప్తమాతృకల ఆరాధన అంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఆదిశక్తి లేదా 7 రూపాల్లో దర్శనమిచ్చే ఆదిశక్తిని సప్తమాతృకలు అంటారు. 7 రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవార్లను లేదా ఆదిశక్తి స్వరూపాలను సప్తమాతృకలు అంటారు. You see the map. మొత్తం 7 రూపాల్లో ఉన్నటువంటి అమ్మవార్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో, 7 రూపాల్లో ఉన్నటువంటి అమ్మవార్లనే సప్తమాతృకలు అంటారు. ఈ సప్తమాతృకలను 7 రూపాల్లో ఉన్నటువంటి అమ్మవార్లను దేవాలయాల్లో నెలకొల్పి ఆరాధించే సాంప్రదాయం పోస్ట్ శాతవాహన పీరియడ్‌లో స్టార్ట్ అయింది. That is క్రీస్తు శకం 200 నుంచి 600 మధ్య కాలంలో స్టార్ట్ అయింది. ఏమిటి ఆధారాలు అనేది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో, అమ్మవార్లను ఆరాధిస్తున్నారు అంటే ఏమిటి? ఆదిశక్తి ఆరాధన కూడా శాతవాహన అనంతర యుగంలో జరిగింది అని చెప్పటానికి మనకు ఆధారాలు ఏమిటి అంటే, ఒకటి ఏకంగా మనకు నాగార్జునకొండ లేదా విజయపూర్లో హావితి దేవాలయం ఉంది.
రెండోది కొనిదెన అండ్ పెదముడియంలలో శిల్ప ఫలకాలు దొరుకుతున్నాయి. ఈ మూడింటి ఆధారంగా హారతి దేవాలయము, కొణిదెన శిల్పము, పెదముడియం శిల్పములు ఆధారంగా శాతవాహన అనంతర యుగంలో శక్తి ఆరాధన అనేది ఉంది. శక్తి ఆరాధన ఎలా తెలుస్తుంది అంటే సప్తమాతృకల సంప్రదాయం ద్వారా తెలుస్తుంది. దేవాలయాల్లో సప్తమాతృకలను కూడా నెలకొల్పి ఆరాధించేవారు. మన ఆంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన సప్తమాతృకా శిల్పాలను కలిగి ఉన్నటువంటి టెంపుల్ ఏది అని అడగొచ్చు, చేజర్ల. చేజర్లలో చాలా ప్రాచీనమైనటువంటి సప్తమాతృకా శిల్పాలు ఉన్నాయి అని రాయడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను అందుకే చేజర్లలో చాలా ప్రాచీనమైన సప్తమాతృకా శిల్పాలు ఉన్నాయని చెప్పాము. హారతి దేవాలయం గురించి చెప్పాము. కొణిదెన పెదముడియం శిల్ప ఫలకాల గురించి చెప్పాము. ఇన్ఫ్యాక్ట్ మేము చెప్పే క్లాస్లో ఈ పెదముడియం గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి అభ్యర్థి నుంచి కూడా అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఇది ఒక హిస్టారికల్ విలేజ్. పెదముడియం అనేది ప్రస్తుతం కడప జిల్లా జమ్మలమడుగు దగ్గరలో ఉంది. సో ఈ రకంగా మనం చాలా ఇంట్రెస్టింగ్గా ప్రతి అంశాన్ని నేర్చుకోబోతున్నాము. అండ్ ఫైనల్లీ మీకు చివరిగా అసలు యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ ఎస్టర్డే సరిగా డిస్ప్లే కాలేదు, ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. యాప్లో suppose this is AP history module. ఇది ఏపీ హిస్టరీ మాడ్యూల్ మీకు 700 రూపీస్కే ఉంది, 699 ఇన్ఫ్యాక్ట్ దీని ప్రైస్. ఎలా ఉంటుంది, కంటెంట్ ఎలా ఉంటుంది అంటే చూడండి, యూనిట్ 1 స్టార్ట్ అయింది. ఇంతవరకు ఓన్లీ యూనిట్ 1లోనే ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయి మీకు, ప్రతిదీ వీడియో ఉంది. రాత్రి చెప్పినటువంటి వీడియో కూడా శాతవాహన యుగ అనంతర పరిణామంలో ఉన్నాం ప్రజెంట్. ఇలా వీడియో చెప్పేసి not only video, video లెసన్తో పాటు మెటీరియల్ ఇచ్చేస్తున్నాము. మెటీరియల్ చూడండి, రాత్రి చెప్పినటువంటి శాతవాహన అనంతర యుగ మత పరిణామాల మీద చాలా నీట్గా అభ్యర్థికి అర్థమయ్యే రీతిలో అడిషనల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ పీడిఎఫ్ తయారు చేయటం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. అభ్యర్థి చాలా సులువుగా అర్థం చేసుకుంటాడు. సపోజ్ ఈ కాలంలో శైవ మత వ్యాప్తి ఎలా జరిగి ఉంటుంది అనే దాని మీద ప్రూఫ్స్ ఏంటి అనే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ పాయింట్ వైజ్గా 13 ప్రూఫ్స్ డాక్టర్ BSL Hanumantharao గారు చూపిస్తారు. వాటిని ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి శక్తి ఆరాధనకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూలంకషంగా వివరించడం జరిగింది. మీరు ఒకసారి ఈ పీడిఎఫ్ చదివినట్లయితే ఎంత సింప్లిఫై చేశామో మీకు అర్థమవుతుంది. దేవాలయం ప్రాధాన్యత ఏంటి, బౌద్ధ మతం ఇంపార్టెన్స్ ఏంటి. ఒక్కోసారి డాక్టర్ BSL హనుమంతరావు గారు కొన్నింటికి వివరణ ఇవ్వరు. సపోజ్ ఇక్కడ మనం ఒక దగ్గర చూసినట్లయితే this one షణ్మతాలకు కేంద్రము, షణ్మతాల ప్రస్తావన ఆయన తీసుకొస్తారు. అసలు షణ్మతాలు అంటే తెలిస్తే కదా! హిందూ మతాన్ని అనుసరించే వారిని 6 వర్గాలుగా విభజించారు. వీటినే షణ్మతాలు అంటారు. ఆ షణ్మతాల ప్రస్తావనను నేను ప్రస్తావించాను. సో, ఈ విధంగా మనం చాలా డీటెయిల్డ్‌గా చెప్పుకుంటున్నాం. పీడీఎఫ్ ఇస్తున్నాం ప్రతిదానికి. That is the beauty from our side. ఓకేనా? Not only this AP history group course friends, ప్రతిదీ కూడా మనం ఇలాగే చెప్పుకుంటున్నాం. చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాము. సపోజ్ మీకు ఫుల్ కోర్స్ డీటెయిల్ ఒకసారి చూపిస్తాను. This is our full course. 2999కు ఉంది ఫుల్ కోర్స్ ఇది. ఫుల్ కోర్స్‌లో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫైల్స్, వాటి ఇంపార్టెన్స్ ఒక్కసారి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఇక్కడ కంటెంట్ అనే దగ్గర మీకు 332 కంటెంట్స్ కనిపిస్తున్నాయి ఇప్పటి వరకు సో ఫార్. అయితే అన్ని ఇనిషియల్ స్టేజెస్‌లోనే ఉన్నాయి. ఎందుకంటే పీడీఎఫ్ ఇవ్వటం మూలంగా కొంచెం డిలే అవుతుంది. సపోజ్ అందరూ డిఫికల్ట్‌గా ఫీల్ అయ్యేటటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకసారి చూసినట్లయితే, current science and technology and core science and టెక్నాలజీగా మనం సబ్జెక్ట్‌ని డివైడ్ చేసుకున్నాం. చూడండి ఇక్కడ current science and technology. Current science and టెక్నాలజీలో మీరు క్లిక్ చేసినట్లయితే మార్చి 1 నుంచి, ఇక్కడ మార్చి 1 నుంచి మొదలుకొని ప్రతిరోజు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీని విత్ పీడీఎఫ్. ఇదిగోండి 1 మార్చ్ 2024న క్లాస్ చెప్పాను. Current science and technology developments ఒక హాఫ్ అన్ అవర్ చెప్పి వెంటనే పీడీఎఫ్ ఇచ్చేసాను. మీరు ఆ పీడీఎఫ్ మీద క్లిక్ చేసి చూడటం కాదు, ప్రింట్ తీసుకోవచ్చు. ఇది బోత్ మీడియాలో ఉంటుంది మళ్ళీ. తెలుగులో అనుకోవద్దు. ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండిట్లో ఉంటుంది. సో, ఈ రకంగా మీకు చాలా డీటెయిల్డ్‌గా మళ్ళీ గూగుల్ ట్రాన్స్లేషన్ వాడామంటే గూగుల్ ట్రాన్స్లేషన్ జోలికి వెళ్ళలేదు. చాలా టైం తీసుకొని సొంతంగా ప్రిపేర్ చేశాము. ఇది మీకు గ్రూప్ 1 ప్రిలిమ్స్‌లోను, డీవైఈఓ ఎగ్జామ్స్‌లోను అండ్ నిన్న కండక్ట్ చేసినటువంటి టీఎస్‌పీఎస్‌సీ ప్రిలిమ్స్‌లోను దీని నుంచి క్వెషన్స్ రావడం జరిగింది. ఇట్లా ప్రతి దానికి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి video plus PDF, video plus PDF 3 months పాటు మనం అందించుకున్నాము. ఈ 3 మంత్స్‌ని క్లబ్ చేసి ఒక దగ్గర మీకు పెట్టడం కూడా జరిగింది పీడీఎఫ్ రూపంలో. ఇదిగోండి 3 months current science and technology March to May. దీని మీద క్లిక్ చేయాలి. మీకు కావాల్సిన పీడీఎఫ్‌ని ప్రింట్ తీసేసుకోవచ్చు నేరుగా. ఈ విధంగా మీకు చాలా టైం తీసుకొని ప్రిపేర్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇట్లా ప్రతి సబ్జెక్ట్‌కి మనం క్లాస్ పీడీఎఫ్, కోర్ కూడా అంతే. కోర్ చాలా విభిన్నంగా ఉంటుంది మన దగ్గర. అఫీషియల్ వెబ్‌సైట్స్ నుంచి చాలా నీట్‌గా డీకోడ్ చేస్తూ వచ్చాం. Suppose science and technology policies ఏకంగా డైరెక్ట్‌గా 2013 సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీని డీకోడ్ చేయటం జరిగింది. డీకోడ్ చేసి ఇట్లా నీట్‌గా మీకు బోత్ మీడియాలో ఇది కూడా draft science and technology policy document 2020ని కూడా నేరుగా ఎక్స్‌ప్లెయిన్ చేసడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి చాప్టర్స్ ఇన్ని అని చెప్పేసి, ఒక్కొక్క చాప్టర్ కింద మళ్ళీ డీటెయిల్డ్ ఎక్స్‌ప్లనేషన్ బ్రీఫ్‌గా.
సో, ఇట్లా మనం చాలా లెంతీగా క్లాసెస్ చెప్పుకుంటూ పీడిఎఫ్ ఇస్తూ వస్తున్నాం కాబట్టి కొంచెం స్లో ఉంది. బట్ కంపల్సరీ రీచ్ అవ్వడం అయితే గ్యారంటీ ఫ్రెండ్స్. మనకు టైం దొరుకుతుందనే సంకేతాలు ఉన్నందున చాలా ఈజీగా మనం మన టార్గెట్‌ని రీచ్ అవుతామనేది నా ఉద్దేశము. ఖచ్చితంగా మీకు ఇందులో న్యాయం జరుగుతుందండి. ఇట్లా ప్రతిదానికి కరెంట్‌కి, కోర్‌కి చాలా నీట్‌గా చెప్పుకుంటూ వస్తున్నాము. లాస్ట్ కోర్ పార్ట్‌లో మనం ఎక్కడ ఉన్నాము సైన్స్ అండ్ టెక్నాలజీలో అంటే, ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇది కొంచెం బఫరింగ్ ఉంది. ఎస్, ఇదిగోండి, రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ దగ్గర ఉన్నాం. రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్‌కి సంబంధించినటువంటి పీడిఎఫ్ మీకు ఇవ్వడం జరిగింది. క్లాస్ చెప్పేసి అసలు రిమోట్ సెన్సింగ్ అంటే ఏంటి, ఒక మ్యాప్ సహాయంతో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి, passive remote sensing and active remote sensing అని చెప్పేసి, అసలు ఈ రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్లో ఉపయోగించే ప్రధాన సెన్సార్లు ఏమిటి, ప్రధానంగా నాలుగే చెప్పాను. అన్ని పిచ్చి పిచ్చి అన్ని పెట్టకుండా సింథటిక్ అపర్చర్ రాడార్ అని, ఓషన్ కలర్ మానిటర్ అని, స్కాట్రోమీటర్ అని చెప్పేసి, పాన్ క్రోమాటిక్ కెమెరా అని చెప్పేసి ఇచ్చేయడం జరిగింది. అట్లనే కొన్ని ప్రాజెక్ట్స్, రిమోట్ సెన్సింగ్ ప్రాజెక్ట్స్ కొన్ని ఇండియాలో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన ఒకటి K project, very important project. K ప్రాజెక్ట్ని కాస్త మోడిఫై చేసి ఫసల్ ప్రాజెక్ట్గా చేస్తారు. ఆ తర్వాత ఈ ఓషన్ కలర్ మానిటరింగ్ అనేది ఎట్లా ఉపయోగపడుతుంది, రిస్ అంటే ఏంటి అని చెప్పేసి ఇప్పటి వరకు మన దేశంలో ఇస్రో వాళ్ళు ప్రయోగించినటువంటి రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ మొత్తం మీకు పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 44 రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ లాంచెస్ జరిగాయి. Very recent one EOS 7 February 10th 2023న జరిగింది అని మొత్తం టేబుల్ ఇచ్చేసి, ఈ టేబుల్ని ఎలా అనలైజ్ చేయాలో కూడా చెప్పాను నేను. అనలైజ్ చేయాలో చెప్పి అన్నీ గుర్తుపెట్టుకోవద్దు, దయచేసి ఈ టేబుల్ని ఎట్లా అనలైజ్ చేయాలని చెప్పేసి నేను క్లియర్గా ఇచ్చాను. ఈ టేబుల్ నుంచి నేను మీకు గ్రూప్ 1 టీఎస్పిఎస్సి ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చింది, చక్కగా పెట్టి రావడం జరిగింది. ఇదైతే డైరెక్ట్గా వచ్చింది. IRS 1A 1988లో ప్రారంభమైంది అనేది నేను టీఎస్పిఎస్సి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో డైరెక్ట్గా రావడం జరిగింది. Recent missions EOS 07 mission and EOS 06 mission చెప్పి పెట్టేసి ఇమీడియట్గా దీనికి సంబంధించినటువంటి టెస్ట్ని కూడా అప్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో క్లాస్ చెప్పటము, పీడిఎఫ్ ఇవ్వటము అండ్ టెస్ట్ పెట్టటము అనే మూడు రకాల యాంగిల్స్లో మనం వెళ్తున్నాం. అందుకని మన దగ్గర కొంచెం స్లో అవుతున్నా కానీ బట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. దేవుడి దయ వల్ల మనకు ఇంకా టైం మిగులుతుంది కాబట్టి we will reach our goal అని చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ చూడండి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ టెస్ట్లు, కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ టెస్ట్లు అని చెప్పేసి పెట్టాము. రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ రీసెంట్గా డైలీ బేసిస్ మీద పెడదాము అన్నాము. ఇంతకుముందు వీక్లీ బేసిస్ మీద పెట్టేవాళ్ళం. ఈ డైలీ బేసిస్ మీద స్టార్ట్ చేసిన దగ్గర నుంచి టెస్ట్ జరిగింది. మొత్తం 423 మెంబర్స్ అపీర్ అయ్యారు. చాలామంది 10/10 కొట్టడం జరిగింది. చూడండి, 10/10 కొట్టేశారు. సో ఈ రకంగా మనము వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much. Thank you very much.